ఇప్పుడు నేను చెప్పిన కారణాలలో మనకు గట్ లోపల, అంటే మన ఇంటెస్టైన్స్ లోపల కొన్ని మైక్రో బ్యాక్టీరియా ఉంటాయి. కొన్ని ఆ బ్యాక్టీరియా కొన్ని అవన్నీ హెల్దీ బ్యాక్టీరియా ఉంటుంది, అంటే which are wanted, which are unwanted. So generally in normal person, ఏం ప్రాబ్లం లేని వాళ్ళకు ఆ బ్యాలెన్స్ is properly maintained. అంటే good bacteria and bad bacteria level balance is normally maintain. ఇది బ్యాలెన్స్ టిల్ట్ అయింది అనుకోండి, అప్పుడు మనకు ఎన్నో సిమ్టమ్స్ వస్తాయి. One of the thing IBS. IBS వల్ల కూడా this bacteria ఈ ఇంబ్యాలెన్స్ వల్ల కూడా IBS వచ్చే అవకాశం ఉంది. సో అది ఎప్పుడు మారుతుంది బ్యాలెన్స్? మనం తినే ఆహారంలో ఉంటే మారుతుంది. సో ఇది one of the causes for IBS. So అందరికీ మిస్ బ్యాలెన్స్ ఉంటుందని కాదు. సో కొంతమందికి ఈ ఇంబ్యాలెన్స్ ఉంటుంది. సో ఈ ఇంబ్యాలెన్స్ ఉన్న పేషెంట్లకి మనము ప్రోబయోటిక్స్ ఇస్తుంటాం. ఆ ప్రోబయోటిక్ ఇస్తుంటే మనము ఆ బ్యాలెన్స్ మెయింటైన్ అవుతుంది, అప్పుడు మనకు ఈ సిమ్టమ్స్ తగ్గుతాయి. So probiotics is one of the treatments for irritable bowel syndrome. ఇది అందరికీ వర్తిస్తుందని కాదు, ఎందుకంటే కారణం మనం చూసుకోవాలి, IBS ఎందువల్ల వస్తుంది కారణం. సో ఇది ఇంబ్యాలెన్స్ ఉంటే వాళ్ళకి పనికి వస్తుంది ప్రోబయోటిక్స్.